ఏదైతే ఈరోజు మన ఎమ్మెల్యే గారు మన టౌన్ ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి గారికి చెప్పకుండా, మన పెద్దలు గౌరవనీయులు చంద్రారెడ్డి గారికి కూడా చెప్పకుండా ఈరోజు బొల్లారం రావటం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్నటువంటి కార్యకర్తలకు చెప్పకుండా ఒక టీఆర్ఎస్ నాయకులకు చెప్పి, టీఆర్ఎస్ నాయకుడు నిజంగా ఈరోజు పొద్దున చూస్తుంటే బాలరెడ్డి గారు ఏమ్రా మాఖ్యలోడే అనే స్థాయికి వచ్చిండు. ఒక టీఆర్ఎస్ పార్టీ, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఏం చేస్తున్నది? మళ్ళీ ఎమ్మెల్యే గారు అంత పెద్ద మాట అన్నప్పుడు మళ్ళీ ఆడనే నువ్వు కౌంటర్ ఇస్తావా, లేకపోతే ఆయన సపోర్ట్ చేసుకొని కార్లలో తీసుకొని పోతావా? ఎక్కడ పోతున్నావు నువ్వు అసలు? నిజంగా నువ్వు ఎమ్మెల్యే గారివి కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తావని అనుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసి పడేస్తున్నావు. టీఆర్ఎస్ పార్టీ కొడుకులు నింబడేసుకుంటున్నావు. కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు. ఒక రేవంత్ రెడ్డి నీకు కండువా కప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ కాపాడు. టీఆర్ఎస్ పార్టీ కొడుకులను ఇజ్జత్ కాపాడుతున్నావు నువ్వు. ఎక్కడొచ్చినావు నువ్వు? ఏమనుకుంటున్నావు? గుండాయిజమా, రౌడీజమా? ఎవరిని భయపెట్టిస్తున్నావు? ఇది నడవది ఎమ్మెల్యే గారు, కార్యకర్తలు ఊకోరు. దయచేసి ఆలోచన చేయండి. 3 సార్లు గెలిచినందుకు మేము గౌరవిస్తున్నాం, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తొక్కి టీఆర్ఎస్ పార్టీ నాయకులను నువ్వు లేపితే కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు. మా కార్యాచరణ మేము ఖచ్చితంగా చేస్తాం. దయచేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాలరెడ్డి గారు కూడా చెప్తున్నాం, చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు మీరు. కార్యకర్తలు అన్నప్పుడు అడుగుతారు, ఎమ్మెల్యేని సమస్య మీద అడుగుతారు. ఒక చంద్రారెడ్డి గారి కాలనీలు వచ్చి చెప్పకుండా ఆడ ఓపెన్ చేస్తే ఎవరికైనా బాధ ఉంటుంది. ఇంకా గుద్దుకోలేరు కాడ సామరస్యంగా వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు కూడా అటు అత్యుత్సాహం చూపిస్తారు. పోలీసు వాళ్ళు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు ఇది, కాంగ్రెస్ గవర్నమెంట్. గుర్తుపెట్టుకోండి. ఆడ రవీందర్ రెడ్డి గారు సిఐ, మళ్ళీ మీరు ఓవర్గా యాక్టింగ్ చేస్తున్నాడా? ఆడ కార్యకర్తను మాట్లాడుతుంటే నువ్వు నూకేస్తున్నావు కార్యకర్తని. జాగ్రత్త రవీందర్ రెడ్డి గారు, మళ్ళీ మీరు మా మీద కేసులు చేస్తారా, ఏం చేస్తారా, మరి ఆలోచన చేయండి. ఇట్లనే టీఆర్ఎస్ పార్టీ ఎక్కతక్క నిలిగినోడు జైళ్ళలో ఊసలు లెక్క పెడుతున్నారు. ఎవరో సపోర్ట్ ఉందని చెప్పి ఆగమాగం మాట్లాడకండి. దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, మా పార్టీలోకి వచ్చినామంటే గౌరవిస్తాం అనుకున్నాం. మాకేదైనా చెప్పండి. ఏదైనా రివ్యూ మీటింగ్ పెడితే టీఆర్ఎస్ కొడుకుతో రివ్యూ మీటింగ్ పెడతావు నువ్వు. నీ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో లేదు. సిగ్గుతోని కాంగ్రెస్ పార్టీ తలకాయ వంచుకుంటున్నాం. ఈడ క్యాంప్ ఆఫీస్ మీ ఇల్లు కాదది, గవర్నమెంట్ పైసతో పెట్టిన క్యాంప్ ఆఫీస్ అది. రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలా పొద్దున్నే? ఆడ ఓడిపోయిన కేసీఆర్ ఫోటో పెట్టుకుంటావా? నీకు ప్రేమాభిమానం ఉంటే నీ ఇంట్లో దొరకపో, దండం పెట్టుకో, వాళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చి పెట్టుకో. ఎమ్మెల్యే గారు, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తక్కువ అంచనా వేయకండి. మేము మంచిగా చెప్తున్నాం. ఇమ్మీడియట్లీగా రేపు పొద్దున నీ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి.
మా జిల్లా నాయకుడు దామోదర్ రాజనరసింహ ఫోటో కూడా ఉండాలి. దాంతోపాటు అంబేద్కర్ ఫోటో పెడతావా, గాంధీ ఫోటో పెడతావా, అది నీ ఇష్టం. కానీ రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మళ్ళీ మీరు ఏదో అనుకుంటున్నారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేయరని. దయచేసి ఇబ్బంది పడకండి. గాంధీ మహాత్ముడు చేసిన కాంగ్రెస్ పార్టీ మరి ఓపిక ఎక్కువ, ఓపిక అని చెప్పి మేము అంతా పిచ్చిగా ఆలోచన చేయకండి ఎమ్మెల్యే గారు. దయచేసి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నాం, ఆగమాగం చేయకండి. ఎవడైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తోలుకుని వచ్చి ఒక సమస్యల మీద మాట్లాడాలి, ఏదైనా కావాలంటే చేయాలి. నువ్వు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను తోలుకొచ్చుకోవాలంటే ఇంట్లో తోలుకొచ్చుకో, సాటుకు మాట్లాడు. నీకేమైనా ఓట్లేసి గెలిపిస్తారంటే వాళ్ళకేమైనా దాన ధర్మాలు చేయి. నువ్వు క్యాంప్ ఆఫీస్లోకి వచ్చి వాళ్ళతోని కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తావు, వాళ్ళతోని రైతు బంధు చెక్కులు ఇస్తావు, వాళ్ళతోని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తావు. మళ్ళీ మేమెందుకున్నాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు? మళ్ళీ ఎవరి దగ్గరకు వచ్చినావు? ఖచ్చితంగా ఇది అధిష్టాన వర్గాన్ని తీసుకుపోతాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ అన్న కూడా మాట్లాడతాం. రేవంత్ అన్నని ఇష్టం వచ్చిన మాటలు రోడ్ల మీద తిడితే గుమ్మడిదాల కాడ ఇదే గోవర్ధన్ రెడ్డి గారు కార్లు ఎక్కించుకొని తిరుగుతావు నువ్వు. మేమంతా పిచ్చోళ్ళమా? కార్యకర్తలంతా పిచ్చోళ్ళా? దయచేసి ఎమ్మెల్యే గారు మీ ప్రవర్తన మార్చుకోండి, మీరు ఆగమాగం మాట్లాడకండి. ఆడనే మా కార్యకర్తని ఏదైతే మన జైపాల్ రెడ్డి గారిని మీదికి పోయినరు, ఇబ్బంది పడకండి. దయచేసి ఎమ్మెల్యే గారు గౌరవించి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎమ్మడేసుకొని తిరుగు. నువ్వు ఇంకో రెండో చెప్తున్నాం, నువ్వు ఉంటావా పోతావా? అసలు నీ టీఆర్ఎస్ఆ కాంగ్రెసా? ముందు నీ నిర్ణయం బయట పెట్టుకో. నిర్ణయం బయట పెట్టుకోకుండా ఆగమాగం మాట్లాడితే ఊరుకునే ప్రశ్న లేదు. ఖచ్చితంగా ఏదైతే ఈరోజు జైపాల్ రెడ్డి గారికి జరిగిన, అక్కడ కార్యకర్తలు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము కార్యాచరణ చేస్తున్నాం. ఆ కార్యాచరణతో పాటు మా కార్యకర్తల నిర్ణయం కూడా అతి తొందరలోనే ప్రకటిస్తాం. దయచేసి అధిష్టాన వర్గం పీసీసీ ఏదో మహేష్ కుమార్ అన్న గారికి కూడా మేము చెప్తున్నాం, ఈడ పటాన్చెరు చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కండువా జెండా పట్టుకొని తిరిగితే ఈరోజు ఎవరో వచ్చి ఏదో కార్యక్రమాలు చేస్తే ఊరుకుంటామా? 15 ఏళ్ల సంది కాడ శ్రీనివాస్ గౌడ్ గారు పార్టీని కాపాడుతుండేడా. ఈరోజు నువ్వు వచ్చి ఏమో చేసిపోతానని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నేను చేస్తా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తొక్కుతా అంటే ఎవడు ఊకోడు.
జై కాంగ్రెస్!
మంచి మంచులను తొక్కి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చింది. ఇదే నాయకుడు కేసీఆర్ తీస్మార్కని మాటలు మాట్లాడిండు. ఇదే తెలంగాణ కార్యకర్తలు తొక్కి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తీసుకొచ్చిండ్రు. ఇది గుర్తుపెట్టుకుంటే మంచిది ఎమ్మెల్యే గారు. దయచేసి మా కార్యకర్తల జోలికి రాకండి, మమ్మల్ని గౌరవించుర్రి. మీకు గౌరవిస్తాం, దండం పెడతాం, మీకు ఎమ్మెల్యే గౌరవిస్తాం. మమ్మల్ని కాదని కనుక టీఆర్ఎస్ కొడుకుల్ని ఏమన్నా చేసి మీరు డెవలప్ చేస్తే మీ పతనానికి నాందని చెప్తున్నా, తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.